గారి యొక్క ఆదేశాలను, అలాగే మన గౌరవ మినిస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మనం గత ఏడాది కాలంలో చేసినటువంటి కార్యక్రమాల నిమిత్తము మనం ఈ యొక్క my TDP app అనేది రూపొందించుకోవడం జరిగిందండి. సో ఒక క్లారిటీ అండి, my TDP app వేరు, మన టీడీపీ అనేది వేరు. సో ఒకసారి అది గమనించాలి. అందరూ మన టీడీపీ అనుకుని చేస్తున్నారు, మన టీడీపీ కాదండి, my TDP app. ఆ లింక్ కూడా మన గణేష్ గారు అన్ని గ్రూపులకు పంపించడం జరిగింది. దయచేసి ఇది బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అండ్ యూనిట్ ఇన్ఛార్జీలు వీరు మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. కేఎస్ఎస్ లో ఉన్న వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది యాక్సెస్ ఏదైతే ఉందో బూత్ ఇన్ఛార్జీలు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే యాక్సెస్ నడుస్తుంది అది. అలాగే కో కన్వీనర్స్ ఉన్నారు కదండి, వాళ్ళకి కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది. కొంతమందికి 1 or 2 days లో కూడా నడుస్తుంది, కొంచెం టెక్నికల్ ఎర్రర్ వల్ల. సో అది గమనించాలి, ఎవరు ఆధైర్యపడద్దండి. సో ఇది my TDP app అనేది ఎందుకు వచ్చిందంటే, గడిచినటువంటి సుపరిపాలన అంటే సుపరిపాలన తొలి అడుగనే దాని గురించి మనం చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలనేది దాని నిమిత్తమై మనకి ఈ యొక్క my TDP యాప్ని ఇవ్వడం జరిగింది. దయచేసి బూత్ ఇన్ఛార్జ్ అందరూ my TDP యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.